Hi friends, welcome to Mani Sarees saress. ఇవి వచ్చేసేసి full trending space silk sarees అండి. అసలు ఫుల్ ట్రెండింగ్ అండి. మీషో కానీ, ఫ్లిప్కార్ట్ కానీ, యూట్యూబ్ కానీ, ఇన్స్టా కానీ మొత్తం కూడా ఫుల్ అసలు ట్రెండింగ్ అండి. ఇవైతే కనుక ఈ విధంగా అయితే స్పేస్ డిజైన్లు చక్కగా వర్క్ అయితే కనుక ఈ విధంగా చెమ్కి కట్ వర్క్ డిజైన్ రావడం జరుగుతుందండి. కలర్ అయితే చాలా బాగున్నాయండి. అన్ని కలర్స్ కూడా ఏ శారీకి ఆ శారీ ఏనండి. చాలా చాలా బాగుంది. ఈ విధంగా అయితే కనుక డిఫరెంట్ బ్లౌజ్ అనేది ఇవ్వటం జరిగిందండి. అలాగే బ్లౌజ్కి అయితే కనుక బ్యాక్ నెక్ కూడా వర్క్ వచ్చింది. ఇదైతే ఇలా వచ్చిందండి, బ్యాక్ నెక్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కూడా వర్క్ అనేది వచ్చిందండి. చాలా బాగున్నాయి కలర్ కూడాను, అన్నీ కూడాను. అలాగే ఇది మెంతి ఎల్లోకి అండ్ వైలెట్ బ్లౌజ్ అనేది ఇవ్వటం జరిగిందండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ తెలపండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియో షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్ ఉంటుంది. అలాగే ఇప్పుడు వస్తున్న Christmas, new year and Sankranti special sarees వస్తున్నాయండి మన ఛానల్లో అయితే. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే డైలీ కూడా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తున్నాను. Reasonable rate and heavy quality combination ఉంటుంది. మన అందరికీ కూడా అందుబాటు ధరలో శారీస్ కావాలి అనుకుంటే మన ఛానల్ని మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఉన్నంత అందుబాటు రేట్లు ఇంకెక్కడా ఉండవండి. చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ చేసుకోవద్దు. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ మెసేజ్ తెలవడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేసేయండి, మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీటి కాస్ట్ ఓన్లీ 1200 మాత్రమేనండి. వన్ తీసుకున్న free shipping. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.